హాయ్ అండి, నేను రాజ్యం. చూడండి, మన తెల్లోడికైతే ఒక తెల్ల పెట్టను తీసుకొచ్చాము. అయితే ఈ తెల్ల పెట్ట మందేనమాట. ఒకప్పుడు వేరే వాళ్ళకి ఇచ్చిండేను. నాకు తెల్లవి దొరకలేదు మంచిటి అంటే పట్టుకొచ్చి ఇచ్చారనమాట. కాకపోతే అది ఏదో తొక్కిందంట, అప్పుడు కుంటేం లేదు, ఇప్పుడు కుంటుతుందనమాట. కానీ గుడ్లు అది బాగానే పెడుతుంది అక్క, పిల్లలు మంచిగానే వచ్చినాయి అన్నారని తీసుకొచ్చాను అనమాట. అయితే ఇప్పుడు మనకు వర్షాలు స్టార్ట్ అయినాయి కదా, ఈ వర్షాలు అప్పటి నుంచి మొదలుపెట్టుకొని రేపు చల్లగాలం కూడా పనిచేస్తుంది. ఇప్పుడు నేను చెప్పబోయేది అనమాట. మీరు 100 గ్రాములు సొంటిని తీసుకోండి, అది మెత్తగా పౌడర్ చేసుకోండి. ఇంకో 100 గ్రాములు బెల్లం తీసుకోండి, లేదంటే తాటి బెల్లం అయితే మరీ మంచిదనమాట. తీసుకుని ఇంకొక 100 గ్రాములు వచ్చేసి ఆవు నెయ్యి దొరికితే మరీ మంచిది, లేదు అని అంటే మామూలు నెయ్యి అన్నా తీసుకోండి. తీసుకుని వాటిని కలిపేసేయండి. మూడు కలిపితే కొంచెం జ్యూస్ లాగా వచ్చిద్ది అనమాట. అంటే బాగా ఉండవదు, అట్లని కొంచెము తడి తడిగా ఉన్నట్టు ఉంటుంది. దాన్ని డైరెక్ట్గా పరగడుపునే వేసుకుంటే మరీ మంచిది. ఒకవేళ వాటన్నిటికీ వేయలేము చేయలేము అని అంటే ఒక పెద్ద కోడైతే ఒక గోలికాయ అంత వేస్తే సరిపోయిద్ది అనమాట. దానివల్ల ఏమైందంటే ఫుల్లు పొట్టంతా క్లీన్ అయిద్ది, లోపల పురుగు పట్టము ఇట్లా అంతా ఏమి ఉండదనమాట. మీరు అలా చేయొచ్చు. నేను అది ఎందుకు చెప్తున్నానంటే కొంతమంది నన్ను అడిగారు అనమాట, మాకు పట్టుకోవడానికి వేయటానికి ఇదంతా అవ్వట్లేదు, డీవార్మింగ్ చేయాలంటే ఏం చేయాలి న్యాచురల్గా అంటే, ఇది చాలా బాగా పనిచేసిద్ది అనమాట. ఒక 15 రోజులకు ఒకసారి వేసుకోగలిగితే చాలు. ఒకవేళ మీరు పట్టుకుని వేయలేము, డైరెక్ట్గా వేయలేము పరగడుపుని అంటే ఫస్ట్ వేసే మేతలోనే దీన్ని అంతా కలుపుకోవచ్చు అనమాట. ఈ మూటిని అంటే ముందు మూటిని కలుపుకుని ఆ తర్వాత మనం వేసే ఆహారంలో కలుపుకుని వేసేసామంటే, ఫస్ట్ ఫస్టే అదే వేసామంటే చాలా బాగా పనిచేసిద్ది అనమాట. ఇది 15 రోజులకు ఒకసారి వేస్తే చాలు, మన కోళ్ళు ఎంత భారం ఉంటే అంత బాగా వచ్చేస్తాయి అనమాట. ఇక్కడంతా వేస్ట్ ఉండే రూమ్ అనమాట. ఇది పిల్లలు చేసుకునింది. పిల్లి ఇక్కడే కూర్చొని ఉంది. కానీ ఈ పిల్లి అయితే మన కోళ్ళని ఏం చేయదు. ఈ పుట్టిన పిల్లలు ఏం చేస్తాయి అనేది తెలియదు అనమాట. మళ్ళీ ఈ నేర్చుకుంటే నేర్చుకోవచ్చు. బుడ్డి బుడ్డిమ్మలు ఉన్నాయి. ఈ పొట్టి మేకలు ఉన్నాయి కదా, భలేగా పడుకుంటాయి అనమాట. అక్కడ ఒకటి, అక్కడ ఒకటి, అక్కడ ఒకటి. అయితే నిన్న ఒక పొట్టి మేకను అమ్మాను అనమాట. దానికి కారు యోగం పట్టింది. ఒక మనకు తెలిసిన తమ్ముడే ఒక కారు వేసుకొచ్చుకుని తీసుకెళ్ళిపోయాడు అనమాట ఇంట్లో సాక్కోవటానికి అని.
నేనైతే మళ్ళీ ఒకసారి చెప్తాను చూడండి. సొంటి పొడుముని 100 గ్రాములు తీసుకోవాలి. బెల్లం 100 గ్రాములు తీసుకోవాలి. వీలైతే తాటి బెల్లాన్ని వాడండి. అలాగే నెయ్యి, కాసిన నెయ్యిని 100 గ్రాములు తీసుకోవాలి. వాటి మూటిని కలిపి వేసుకోవాలి. ఆహారంలో కలిపి అయితే చిన్నపిల్లలు కూడా వారం దాటిన దగ్గర నుంచి వేసేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంటాయి. ఒకసారి ట్రై చేయండి, మీకే అర్థమవుతుంది అనమాట. కోళ్ళకి అనేది ఆకలి పుట్టిద్ది. చాలా అంటే చాలా బాగుంటాయి కోళ్ళు అలా చేయగలిగితే. ఆహారం అంటే ఏట్లో వేసుకోవాలి అని అంటారేమో, చాలా వరకు అన్నం అయితే బెస్ట్ అనమాట. అన్నాన్ని వండి వేసేసుకోవచ్చు. ఒకవేళ లేని పక్షంలో ఏయో ఒక గింజల్లో కలిపేసుకుంటే సరిపోయిద్ది అనమాట.